అరే జై జై సీనన్నంటూ జనజాతర సాగెనో జయ బేరే మోగెనో, జనజాతర సాగెనో జయ బేరే మోగెనో, జయ హో సీనన్నంటూ చైత్రయాత్ర సాగెనో జయ బేరే మోగెనో, చైత్రయాత్ర సాగెనో జయ బేరే మోగెనో. పదమని అరెరరెర బిర బిరమని పద పదమని నన్నెంట పలికినారు చెల్లెలు దీవించిరి తల్లులు, పలికినారు చెల్లెలు దీవించిరి తల్లులు. కరోనా సమయంలో అండగా తానుండురా సేవలెన్నో చేసెరా, అండగా తానుండురా సేవలెన్నో చేసెరా, ప్రజలే తన ప్రాణమని సేవలెన్నో చేసెరా గన్నేసి నన్నరా. అన్నా అంటే చాలు అండగుంటాడమ్మ, పేదల బతుకుల్ల వెలుగు అవుతాడమ్మ. పద పదమని బిరబిరమని పద పదమని పలికి.
జై బీజేపీ.
జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బీజేపీ.
మున్సిపల్ ఎన్నికలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం నరేంద్ర మోదీ ఆశయాలతో బండి సంజయ్ కుమార్ అభివృద్ధి లక్ష్యంగా బండి సంజయ్ కుమార్ ఎంపీగా గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచింది. ఈ ప్రాంతంలోని అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ వస్తున్నాడు. ప్రభుత్వ ఆసుపత్రికి పరికరాలు అందించడం కానివ్వండి, నేషనల్ హైవే సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి వరకు జాతీయ రోడ్డు కానివ్వండి, లేక రోడ్లు కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలను తన ఎంపీ నిధుల నుంచి వెచ్చించి ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటున్నాడు. అంతేకాకుండా పిల్లలకు సైకిళ్ళు అందివ్వడం, పిల్లల యొక్క స్కూల్ ఫీజులు కట్టడం, అంతేకాకుండా వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ ఈ ప్రాంత ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంటున్నాడు. అయితే హుస్నాబాద్ పట్టణంలో బీజేపీ పార్టీ ఇరవై వార్డులో పోటీ చేస్తుంది. మనం ఇప్పుడు పదహారో వార్డులో ఉన్నాం. పదహారో వార్డులో బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా ఐలేని శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తున్నారు. వారిని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వారు ఏ లక్ష్యంతో మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు, వారిని కౌన్సిలర్గా గెలిపిస్తే ఈ ప్రాంత ప్రజలకు, ఈ వార్డు ప్రజలకు ఏం సంక్షేమ ఫలాలు అందిస్తారో ఒక్కసారి వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాసరెడ్డి గారు.
జై శ్రీరామ్. నేను
పదహారో వార్డు పదహారో వార్డు ప్రజలు మిమ్మల్ని కౌన్సిలర్గా గెలిపిస్తే ఈ వార్డు ప్రజలకు ఏ విధమైన సంక్షేమ ఫలాలు మీరు అందిస్తారు?
మొదటగా మనం ఈ వార్డుకు కోతుల సమస్య కూడా ఉంది. కోతుల సమస్య ఫస్ట్ పూర్తి చేస్తాము. తర్వాత ఓపెన్ జిమ్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఓకేనా? డ్రైనేజీ సమస్యలు, మా మెయిన్ రోడ్లో గల డ్రైనేజీ సమస్య చాలా బాగా ఉంది. ప్రజలు కూడా నా దగ్గరికి వచ్చి చెప్పారు. ఆ సమస్యను ఫస్ట్ మొదటిగా ప్రా పరిగణనలోకి తీసుకుంటాము. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా, వీధి లైట్లు కానీ ఏ సమస్యలు ఉన్నా కూడా మన ప్రభుత్వం రాగానే అన్ని సంక్షేమ పథకాలు అన్నిటికీ ముందుంటాము. ప్రజలకు ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేంద్ర మంత్రి బండి సంజయ్ నాయకత్వంలో పదహారు వార్డులో నేను పోటీ చేయబోతున్నాను. మీ పదహారు వార్డు సభ్యులకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, మీకు ఎల్ల ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారీ మెజారిటీతో పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారీ మెజారిటీతో కమలం పువ్వు గుర్తుతో అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, అమ్మలు, నాన్నలు అందరూ నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇంతకుముందు బీజేపీ పదహారో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి ఐలేని శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడాం. ఇప్పుడు బీజేపీ సీనియర్ నాయకులు, హుస్నాబాద్ ప్రాంతానికి సుపరిచితులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్ గారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజేంద్ర ప్రసాద్ గారు, ఎలాంటి సంక్షేమ ఫలాలు మీ ప్రభుత్వం దేశంలో ఉంది? మరి ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో కూడా ఎలక్షన్ జరుగుతున్నాయి. మీ అభ్యర్థులు గెలుస్తారని మీకు బలంగా నమ్మకం ఉంది. మరి ఎలాంటి సంక్షేమ ఫలాలు మిమ్మల్ని గెలిపిస్తాయి?
ఖచ్చితంగా మా అభ్యర్థులు గెలిచి హుస్నాబాద్ గడ్డపై కాషాయ జెండా ఎగురవేస్తామనే నమ్మకంతోనే మేము ముందుకు వెళ్తున్నాము. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి ఆశీస్సులతో ఇప్పటికే అనేక రకాలైన అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పటికీ ప్రస్తుతం నడుస్తున్న మున్సిపాలిటీ నిధులు కావచ్చు, గ్రామ పంచాయతీల నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంతో నడుస్తున్నవే, రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చినాయి ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు నడిచే ప్రతి పథకం కూడా శ్రీ ఈజీఎస్ కావచ్చు, తర్వాత రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఏవైనా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే నడుస్తున్నాయి. అది ప్రజలందరికీ తెలుసు. అయినా కూడా మేము ఒకసారికి వారికి ఇదే విధంగా తెలియజేయడం కోసము ప్రయత్నం చేస్తున్నాము. మేము గెలిచిన వెంటనే ఈ పదహారో వార్డులో ముఖ్య సమస్య ఏంటంటే, నేను పదహారో వార్డుగా నన్ను ఇన్ఛార్జ్గా నియమించారు. పదహారో వార్డులో ఉన్న ముఖ్య సమస్య ఏమంటే, మెయిన్ రోడ్ నుంచి వరదలు ఒక చెరువును తలపిస్తున్నాయి. దానిపైన అనేక మార్లు మన రాష్ట్ర మంత్రివర్యులైన శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి బిజినెస్ వర్తక సంఘాలు అనేక మార్లు విన్నవించుకున్నా కూడా నేటికి సమస్య పరిష్కారం జరగలేదు. ఇట్టి సమస్యపై కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకువెళ్ళి భారీగా నిధులు తీసుకొస్తామని తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్. కావున పదహారవ వార్డు ప్రజలు మీ సమస్యలు తీరుటకు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మా అభ్యర్థి అయినటువంటి ఐలేని శ్రీనివాసరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
ముందు అభ్యర్థి మాటల్లో విన్నాం, బీజేపీ సీనియర్ నాయకుల మాటల్లో విన్నాం. ఇప్పుడు ఒక ఓటర్ మాటల్లో ఆ అమ్మాయి మనసులో ఏముందో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
దివ్య.
హుస్నాబాద్ ఎలక్షన్ జరుగుతున్నాయి, బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ పోటీ చేస్తుంది.
అవును,
మరి మీరు ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
మాది పదహారవ వార్డు. పదహారవ వార్డుగా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. హరిణి శ్రీనివాస్ అన్న మా కమలం పువ్వు గుర్తు పైన అది చేస్తుండు కాబట్టి మేము అన్నయ్యను భారీ మెజార్టీతో గెలిపించగలం.
ఎందుకు ఆ అభ్యర్థిని ఎందుకు ఎంచుకున్నారు?
మాకు అన్నయ్య లెక్క మాకు అన్ని అన్ని విధాలుగా అది చేస్తాడని చెప్పి మేము అనుకుంటున్నాం కాబట్టి నమ్మి అన్నయ్య పైన ఆధారపడి చేస్తున్నాం.
పదహారో వార్డులో ఏ నోట విన్నా ఏ మాట విన్నా బీజేపీ బలపరిచిన ఐలేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటు వేసి గెలిపిస్తామని చెబుతున్నారు. ఐలేని శ్రీనివాసరెడ్డి గారు పదహారో వార్డు కౌన్సిలర్గా గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.